హలో అండి, welcome to Om Interiors. Om ఇంటీరియర్స్లో 3D wallpapers and customized imported wallpapers అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న వాల్పేపర్ 3D customized wallpaper. ఈ వాల్పేపర్ వచ్చేటప్పటికి మా దగ్గర స్క్వేర్ ఫీట్ 120 రూపీస్ దగ్గర నుంచి 300 వరకు ఉంది. అంటే 120 నుంచి 300 వరకు ఏంటి, బయట 100 రూపీస్ కూడా ఇస్తున్నారు కదా అనుకోవచ్చు. 100 కూడా ఉందండి మా దగ్గర. బట్ ఏంటంటే క్వాలిటీ విషయంలో మా ఓమ్ ఇంటీరియర్స్ ఎప్పుడూ రాజీ పడదు. అందుకని చెప్పి మేము 120 రూపీస్ క్వాలిటీది మేము ప్రిఫర్ చేస్తాం కస్టమర్స్కి. 100 రూపీస్ కావాలంటే అది కూడా ఇస్తాము. బట్ ఏంటంటే క్వాలిటీ విషయంలో కొద్దిగా డిఫరెన్స్ ఉంటాయండి. 120ది మనం వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మీరు చూస్తున్న వాల్పేపర్ వచ్చేసరికి 180 రూపీస్. కంప్లీట్ ఫ్యాబ్రిక్ ఫినిషింగ్ ఉంది. జూట్ ఫ్యాబ్రిక్తో ఈ వాల్పేపర్ అనేది ఉంది. ఇంటీరియర్కి అందమైన లుక్ తీసుకురావడానికి ఈ వాల్పేపర్స్ అనేది హైలైట్ అవుతాయండి. ఇలాగ మనం పీవీసీ ఫ్రేమింగ్స్ చేసుకుని దాంట్లో కస్టమైజ్ వాల్పేపర్ చేసుకుంటే చాలా అద్భుతంగా వస్తాయి. మరిన్ని వివరాల కోసం మా ఓమ్ ఇంటీరియర్స్ని కాంటాక్ట్ అవ్వండి. ఓమ్ ఇంటీరియర్స్ ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి, డిస్కౌంట్స్ పొందండి. Thank you. నేను మీ మణికంఠ, ఓమ్ ఇంటీరియర్.